సంగారెడ్డి జిల్లాలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించారు అందోల్ జోగుపేట మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా నిర్మించిన మల్లికార్జున స్వామి ఆలయం శ్రీరామ ఆలయాల్లో దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి దామోదర రాజనరసింహ ముఖ్య అతిథులుగా హాజరై పాల్గొన్నారు ఈ ఆలయ వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన మంత్రికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు అనంతరం మంత్రి దామోదర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మంత్రిని శాల్వాతో సన్మానించారు అనంతరం ఆలయంలో భక్తులను ఉద్దేశించి మంత్రి ప్రసంగించారు ఓ మంచి సంకల్పంతో అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో పట్టుదలతో ఆలయాన్ని నిర్మించి అందులో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఓ పండగల ఘనంగా వేడుకలు నిర్వహించడం అభినందనీయమన్నారు భావితరాలకు మన సంస్కృతిని ప్రతిబింబించేలా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టాలని కోరారు మన కళలు సాకారం కావాలి అంటే ప్రతి ఒక్కరిలో భక్తిభావం ఉండాలని అన్నారు ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందు తలెత్తకుండా ఉండేందుకు మౌలిక వసతులను కల్పించి ఆలయాల అభివృద్ధికి తనవంతు కృషి చేస్తానని అన్నారు అనంతరం ఆలయ నిర్మాణ తీరును పరిసరాలను పరిశీలించారు ఈ కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు అంతకుముందు శ్రీ కేతకి బ్రహ్మరామ మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో పునః విగ్రహ ప్ర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా స్వామివారి విగ్రహ ప్ర ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులను అందజేశారు

ধারি মার্জু ভগবান

చక్కగా మీ అందరి యొక్క పట్టుదల భక్తి శ్రద్ధలతో ఇక్కడ గొప్పగా ఆలయ నిర్మాణం స్వామి వారికి జరిగింది జీవితంలో కోరికలు ఆశలు కళ ఎందుకు ఆ కళలు సాకారం కావాలంటే భక్తి ఉండాలి శ్రద్ధ ఉండాలి మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రధాన పాత్ర పోషించిన అంటే పోషించే చక్కగా జాగ్రత్తగా ఒక షెడ్యూ హాలు లాంటివి కట్టుకుంటే రేపు ఏ కార్యమైనా ఇళ్ళలో ఏ కార్యం జరిగినా ఇక్కడ మనం చేసుకోవచ్చు ఒక సలహా చూపరుతుంది త్వరలోనే దీనికి మన శంకుస్థాపన చేసుకున్నాము ప్రయత్నం చేస్తాను దానితో రాబోయే ఆరు మాసాల సంవత్సరం లోపల మన అగ్రవరికించి అక్కడున్న ఓ పది గ్రామాలు ఇరవై గ్రామాలకు పెద్ద దారి కాబోతున్నది రోడు కాబోతున్నది ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఆ ప్రాంతంలో ఉన్న రైతులు చిల్పిచేడు హతనూరా ప్రాంతంలో ఉన్న రైతులు గతంలో మన ప్రాంతానికి జోగిపేట వచ్చేస్తున్నాము వాళ్ళకు వంతెన కావాలి జోగిపేట ప్రజలకు వంతెన కావాలి మన పెట్టే ఆడే వచ్చి కొన్ని నష్టపోయినాము ఆ నష్టాన్ని పూర్చుకోవాలంటే ఇక్కడ మనకు ఆ కాలంలో వచ్చే రైతులు కానీ రైతు కూలీలే కానీ వ్యాపారస్తులే కానీ వాణిజ్య రేఖలే కానీ మళ్ళీ ప్రాంతానికి రావాలి మళ్ళీ మన ప్రాంతానికి రావాలి మన మీరు వ్యాపారం చేసుకొని కొనుగోలు చేసుకొని పోవాలి ఆ ఈ ప్రాంతం ఇంకో ఏడాది తర్వాత పెద్ద ప్రాంతం అవుతుంది మీకు ఈ ఆలయ ఈ ప్రాంత అభివృద్ధి ప్రత్యేకంగా కమ్యూనిటీ ఆలందామా శామా దానికి ఆ పూర్తి సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ భక్తి శ్రద్ధలతో ధర్మంతో ధర్మ మార్గంలో మనమందరినీ నడవాలి ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మనమే ఉండాలని చెప్పి స్వామివారిని నమస్కరిస్తూ ప్రతి